ఆహారం కావాల్సి వచ్చినప్పుడు, ఎడారిలో ఉన్నప్పుడు, ఆకలైనప్పుడు, ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఐగుప్తులో ఉండేటువంటి వంటకాలు, ఐగుప్తులో ఉండేటువంటి ఆహార పద్ధతులు అవి కూడా మాకు గుర్తు వస్తున్నాయి అని ఆ విధంగా ఎక్కడ ఏది లేకపోయినా ఆహారం అనేటువంటిది ఎక్కడ తగ్గినా వెంటనే మోషే దగ్గరికి వచ్చి మోషేని విసిగిస్తా ఉన్నారనమాట. మోషేని ఏం చేస్తున్నారు? విసిగిస్తా వచ్చారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఏం చేశాడంటే వాళ్ళని పరీక్షించాడు. దేవుడు వాళ్ళని ఏం చేశాడు? పరీక్షించాడు. పరీక్షించి ఆ పరీక్ష ద్వారా ఎవరైతే ఆ పరీక్షలో నెగ్గుతారో, నిలబడుతారో అంటే తప్పకుండా దాని గురించి మనం ఏం చేయాలంటే వ్రత దినాన్ని మనం చేయాలి. వ్రత దినము అంటే ఏంటంటే ఒక రోజు చేసేది కాదు, కొన్ని రోజుల వ్యవధిలో మనం దాన్ని కొనసాగిస్తూ వచ్చేది. ఇశ్రాయేలీలకు ఏడు రోజులు దాటిన తర్వాత ఎనిమిదవ దినాన్ని సునాద దినమని, ఏడవ రోజుని వ్రత దినమని వాళ్ళకి చెప్పారనమాట. ఈ వ్రత దినం రోజు వాళ్ళు ఏమి చేయకూడదు, పనేమి చేయకుండా వాళ్ళు అందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో నిలువబడి దేవుని మాటలు వినవలసిన వారిగా, దేవుని స్తుతించవలసినటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తా ఉన్నాం. ఏంటంటే వ్రత దినము, సునాద దినము. వ్రత దినము, సునాద దినము. ఈ వ్రత దినములలో భాగముగానే మనము ఈ యొక్క ఏడు వారాల ప్రార్థన, ఏడు రోజులు అక్కడ చెప్పబడింది వాక్యంలో. కానీ ఇక్కడ మనం ఏడు వారాలు దేవుడు మా ప్రార్థనలు విన్నందుకు, మా సమస్యలు విన్నందుకు, మేము మా హృదయమును తెరచి దేవునికి తెలియజేసినటువంటి విషయాలను ఆయన విన్నాడు అనేటువంటి సంతోషంతో మనం చేసుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమం అన్నమాట. మరి వాక్య భాగంలో నుంచి మనం చూస్తే యోవేలు గ్రంథము రెండవ అధ్యాయంలో ఉన్న కొన్ని వచ్చిన భాగాలను మనము చదువుదాం. యోవేలు గ్రంథంలో ఉన్న కొన్ని వచ్చిన భాగాలు మొదట మనం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము నాలుగో వచనములో ఏముందంటే, గొంగళి పురుగులు విడిచిన దాని ఎలా ఉన్నాయంటే వాళ్ళ పరిస్థితులు గొంగళి పురుగులు విడిచినటువంటి దానిని మిడతలు తినివేసి ఉన్నాయి, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినివేసి ఉన్నాయి, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. కాబట్టి ఈ చీడ పురుగులు, పసర పురుగులు, మిడతలు, గొంగళి పురుగులు, మిడతలు, చీడ పురుగులు, పసర పురుగులు ఇలాంటివన్నీ కూడా మనం ఏం చూస్తున్నామంటే ఇక్కడ ఇవన్నీ కూడా నష్టానికి కాదు. ఇవే ఈ ఉదాహరణలుగా చెప్పబడేటువంటి విషయాల్లో ఎక్కువ మనకు కనిపించేటువంటి ఇవే. ఎందుకంటే బైబిల్ రాయబడినటువంటి కాలంలో ఉన్నటువంటి ఎక్కువ పరిస్థితులు ఇవే అన్నమాట. అప్పట్లో ఉన్నటువంటి పరిస్థితులు ఇవే కాబట్టి వీటితోనే పోల్చినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ గొంగళి పురుగులు, మిడతలు, తర్వాత ఆ, పసరు పురుగులు, చీడ పురుగులు, ఇలాంటివన్నీ కూడా మనం దేంతో పోలుస్తున్నామంటే, ఒక చెట్టుకి ఇవి గనక పడితే, ఒక చెట్టుకి ఇవి గనక పడితే ఆ చెట్టు చిన్నగా ఏమవుతుందంటే, ఏమవుతుంది? చెట్టు వాడిపోతుంది. ఫస్ట్ ఏమవుతుంది? వాడిపోతుంది. వాడిపోయిన తర్వాత తర్వాత చిన్నగా ఏమవుతుంది? పురుగు పట్టినటువంటి చెట్టు చచ్చిపోతుంది. ఆ తర్వాత ఎండిపోతుంది. ఇంకా దాన్ని ఇంక ఎందుకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క యోవేలు గ్రంథము ఆ మొత్తం కూడా రాయబడినటువంటి విషయము యెహోవా దినము గురించినటువంటి విషయానికి రాయబడినప్పటికీ మనం ఇక్కడ వచనాలు చదివినటువంటి వచనాల్ని మన యొక్క నిజ జీవితంలోనికి, ఈ రోజు నా జీవితానికి నేను అన్వయించుకుంటే కూడా ఖచ్చితంగా నా యొక్క జీవిత దినాలు ఎలా గడుస్తున్నాయి, నా జీవితంలో నాకేముంది, నా జీవితంలో నేను అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు ఏంటి అనేటువంటి వాటితోటి మనం పోల్చి చూడవచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేయాలి? చెట్టుకి ఇలాంటి పరిస్థితి వస్తే సాధారణంగా చెట్టు చేసే పని ఏంటో తెలుసా? చెట్టుకి మన మన యొక్క దేహానికి, మన యొక్క బాడీకి ఆ యాంటీబయోటిక్ సిస్టమ్ అని ఉంటది. వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది మనకి ఉంటది. మనకి జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వస్తే జ్వరం ఆటోమేటిక్గా తగ్గిపోయే దాని కొరకు మన బాడీలోనే కొన్ని ఆ వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది ఏం చేస్తుందంటే ఆ వ్యాధి రాకుండా తగ్గిస్తుంది. ఈ విధంగా మన యొక్క శరీరానికి వచ్చేటువంటి అనారోగ్య సమస్యలన్నిటినీ మన యొక్క శరీరం ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా దాని నుంచి సంరక్షించుకోవటం కోసం ప్రయత్నం చేస్తుంది. అలాంటి అలాంటి కణాలు మన యొక్క బాడీలో ఉంటాయి. వైట్ బ్లడ్ సెల్స్, తెల్ల రక్త కణాలు అంటారు కదా, ఆ తెల్ల రక్త కణాలు అనేటువంటి ఎక్కువ మన బాడీలో ఉండటం వలన వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది ఎక్కువ ఉంటది మనకి. అందుకే తెల్ల రక్త కణాలు తగ్గిపోతా ఉంటే వాళ్ళు ఇంకా లెగవలేరు.
మీరు హాస్పిటల్స్లోకి వెళ్ళినప్పుడు హాస్పిటల్స్లో ఈ మధ్య ఎక్కువ చెప్తున్నటువంటిది ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేసి తెల్ల రక్త కణాలు తగ్గిపోతున్నాయి, అవి లక్షల్లో ఉండాల్సినవి తగ్గిపోతున్నాయి. తెల్ల రక్త కణాలు తగ్గిపోతే జరిగే విషయం ఏంటి? నీరసంగా ఉంటారు, ఇంకా లెగవలేరు, చిన్న చిన్నగా అలానే మరణిస్తారు. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో ఉండేటువంటి ఈ భాగాన్ని మనం ఎలా అర్థం చేసుకుంటున్నామంటే, ఇక్కడ వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతున్నప్పుడు ఆ శరీరం అనేటువంటిది ఆ వ్యాధిని నిరోధించేటువంటి శక్తి తగ్గిపోతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ వాక్యంలో నుంచి మన యొక్క పరిస్థితులను మనం ఒక ఉదాహరణ తోటి ఆలోచించి చూస్తూ ఉంటే ఇక్కడ మనకేం తెలుస్తుందో తెలుసా? మనలో ఆ వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతే వ్యాధులు అనేటువంటి మనకి ఎలా అయితే వస్తుందో అదేవిధంగా మనం కూడా మన యొక్క జీవితంలో కుటుంబ సమస్యలను అధిగమించటానికి, ఆ తర్వాత ఇంకా ఆర్థిక సమస్యలను అధిగమించటానికి, ఆత్మీయతలో మనం ఎదగటానికి, ఈ విధంగా రకరకాలైనటువంటి పరిస్థితులు గుండా మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క అపవాది యొక్క తంత్రాలను ఎదుర్కొనేటువంటి శక్తి మనకి కావాలి. ఏం కావాలి? అపవాది యొక్క తంత్రాలను ఎదుర్కొనేటువంటి శక్తి మనకి కావాలి. అపవాది యొక్క తంత్రాలను మనం ఎదుర్కోలేకపోయినప్పుడు ఆటోమేటిక్గా జరిగే పని ఏంటంటే మనం ప్రతి విషయంలో కూడా కూలబడిపోతూ ఉంటాం, ఆత్మీయతలో దిగజారిపోతూ ఉంటాం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం కుంటుపడేటువంటి పరిస్థితి మనకి అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రియులరా, మనం చూసినటువంటి వాక్యాన్ని అనుసరించి చూస్తే యోవేలు గ్రంథం రెండో అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, మొత్తం చదవటానికి టైం చాలా అవుతుంది కాబట్టి నేను బ్రీఫ్గా అక్కడ ఉన్న విషయాన్ని నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. పరిస్థితి చేయి దాటిపోయింది. పరిస్థితి ఏమైంది? చేయి దాటిపోయింది. పరిస్థితి ఆ అదుపులో లేదు. అలాంటప్పుడు ఒక ఆ పెద్ద శత్రు సైన్యం అనేటువంటిది ఒక కోట గోడను లేదా ఒక దేశాన్ని, ఒక పట్టణాన్ని, ఆ పట్టణాన్ని ముట్టడి వేస్తుంది అంటే ఆ పట్టణంలో ఉండేటువంటి సైనికులు ఏం చేయాలి? ఏం చేయాలి? కట్టడి చేయాలి. ఏం చేయాలి? కట్టడి చేయాలి. ఆ కట్టడి చేయటం కొరకైనటువంటి వచనాల లాగా ఇక్కడ చెప్పబడినటువంటి మాటను మనం చూస్తా ఉన్నాం. రెండో అధ్యాయంలో చూద్దాం. సియోను కొండ మీద బాకా ఊదుడి, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, తిరిగి నా యొద్దకు రండి. ఏడు దినాల ఉపవాస ప్రార్థన లేదా ఏడు దినాల ప్రార్థనలో మనం ఎక్కడికి, మనం ఏం చేయాలంటే తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలి. తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళటం కోసం ఏడు వారాల ప్రార్థనలో ఒకనొక సమయంలో ఏడు వారాల ప్రార్థనలు ఎలా జరిగినాయో తెలుసా? ఆ ఏడు వారాల ప్రార్థన పెట్టుకునే